Hi viewers, welcome to my channel. ఈరోజు ప్రజల మధ్య అంతరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది? ఈరోజు సూపర్ రిచ్ అనేవాళ్ళు ఇంకా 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 డెవలప్ అవుతున్నారు. పేదవాళ్ళు కొంతమంది ఆ పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు. యాక్చువల్గా మనకి జనరల్గా మూడు కేటగిరీ: పేదవాడు, మధ్యతరగతి వాడు, డబ్బున్నవాడు. బ్రాడ్గా డివైడ్ చేస్తే ఈ మూడు కేటగిరీలు వస్తాయి. ఇప్పుడు ఈ మధ్యతరగతి అనేది స్లోగా అది తగ్గిపోతుంది. ఇక్కడ నేను ఒక పర్సనల్ experience మీకు చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు దాదాపు ఒక 15 ఏళ్ళ క్రితం, అంటే అప్పటికి ఇంకా రాష్ట్రం విడిపోకముందు, నేను ఒక ఇండస్ట్రీ, ఏదో చిన్న ఇండస్ట్రీ పెట్టుకుందాము, ఓ 10 లక్షలు ఎంతో పెట్టుబడి పెట్టి ఓ చిన్న మైక్రో ఇండస్ట్రీ పెట్టుకుందాం అనుకున్నాను. మనం ఆ రోజు పేపర్లో అనుకుందాం, చదువుకున్న వాళ్ళం కాబట్టి పేపర్ నాలెడ్జ్ ఇవి ఉంటాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మా గవర్నమెంట్ అంటుంది, మీకు ఎందుకు, మీరు ఇండస్ట్రీ పెట్టుకోండి, మీకు అవసరమైన రాయితీలు ఇస్తాం, ఐడిఏలో స్థలాలు ఇస్తాం, ఇలాంటివి ఎన్నో చెప్తూ ఉంటారు. అవి ప్రతి డిస్ట్రిక్ట్లోనే డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఏ ఇండస్ట్రీ పెడితే మీకు ఉపయోగకరంగా ఉంటుంది, మీకు ఏమేమి చేయాలి, మీకు అవసరమైన అన్ని రకాల సలహాలు సహకారాలు అందిస్తారని చెప్పి ఎన్నో చోట్ల మనం చదువుతుంటాము, బయట కూడా చెప్తూ ఉంటారు. మనం కొత్తగా వెళ్ళిన వాళ్ళం కాబట్టి మనకు తెలియదు కాబట్టి డైరెక్ట్గా ఇండస్ట్రీ సెంటర్కి వెళ్ళా. కానీ అక్కడ ఏ విధమైన ఇన్ఫర్మేషను ఉండదు. అక్కడ ఏదో రకరకాల ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని చెప్తారు, ఏమి ఉండదు. చివరికి ఇండస్ట్రీ పెడదామని అనుకున్నాను. ఇండస్ట్రీ పెట్టేటప్పుడు మీకు చాలా రకాల రాయితీలు ఉంటాయి, మీరు పెట్టిన పెట్టుబడులు ఒక 25% రిటర్న్ వచ్చేస్తుంది, మీకు పవర్ సబ్సిడీలు వస్తాయి, ఇలాంటివి చాలా చెప్పారు. నేను కూడా ఏవో ఈజీగా వచ్చేస్తాయేమో, బ్యాంక్ లోన్లు వచ్చేస్తాయని ఇలా చెప్పారు. బ్యాంక్ మొత్తం బ్యాంకులన్నీ తిరిగి ఎక్కడా కూడా కొలెటరల్ లేకుండా ఏ బ్యాంకు లోన్ ఇవ్వదని చెప్పేసి, కాకపోతే ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నాను కాబట్టి సరే ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. దానికి అవసరమైన అన్ని రకాల అనుమతులు తీసుకున్నాను. డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్కి వెళ్ళి సబ్సిడీ కోసం అప్లై చేసుకున్నాను. వాళ్ళు అడిగిన దాదాపు ప్రాజెక్ట్ రిపోర్ట్లని, ఈ ఎస్ఎస్ఐ రిజిస్ట్రేషన్ అని అన్నీ దాదాపు ఒక వారం 10 రోజులు చాలా కష్టపడి మొత్తానికి అన్ని రకాల డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేయడం జరిగిన తర్వాత నేనేమనుకున్నా అంటే ఏదో ఇమ్మీడియట్గా మనం వెళ్ళి అన్నీ సబ్మిట్ చేస్తే ఒక శాంక్షన్ అయిపోతే ఇమ్మీడియట్గా చెక్ తీసుకొచ్చి ఇచ్చేస్తారు, మనం తీసేసుకోవడమే అని అనుకున్నాను. కానీ అసలు యాక్చువల్గా అక్కడ జరుగుతున్నది ఏంటంటే, నేను అన్నీ ఓకే సబ్మిట్ చేశాను. వాళ్ళు ఒక ఫైన్ డే ఇంటర్వ్యూకి పిలిచారు. ఆ ఇంటర్వ్యూలో నేను ఇండస్ట్రీ ఎలా పెడతాం అనుకుంటున్నాను, ఏం చేద్దాం అనుకుంటున్నాను, అన్ని రకాల ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చాను. అన్నీ ఓకే అయిపోయి ఒక నెల నెల 15 రోజుల తర్వాత నాకు లెటర్ వచ్చింది, మీ ఇండస్ట్రీ అనేది సబ్సిడీకి పరిశీలించబడింది, మీకు సబ్సిడీ అన్నీ శాంక్షన్ అయ్యాయి, మీకు 5 లక్షల రూపాయలు సబ్సిడీ వస్తుంది అని చెప్పి నాకు లెటర్ వచ్చింది. నేనేమనుకున్నాను, ఇంకేంటి లెటర్ వచ్చేసింది కదా, ఆ లెటర్ పట్టుకొని డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్కి వెళ్ళిపోయి ఆ లెటర్ ఇచ్చేసి 5 లక్షలు చెక్కు తెచ్చేసుకోవడం అని అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, బాబు ఈ 5 లక్షలు అనేది నీకు ఇమ్మీడియట్గా రాదు, ఈ 5 లక్షలు అనేది నీకు ఎక్కడైనా బ్యాంకులో లోన్ ఉంటే ఆ బ్యాంకుకి ఈ 5 లక్షల చెక్కు అక్కడికి వెళ్ళిపోద్ది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత 3 సంవత్సరాల పాటు అది అక్కడే ఉంటుంది. 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నీకు బ్యాంకు లోన్లు ఏవైనా ఉంటే ఆ లోన్లకి అక్కడ అడ్జస్ట్ అవుతుంది, అంతే తప్ప నీకు ఇప్పుడు ఇమీడియట్గా చెక్ అనేది ఇవ్వవు అని అన్నారు. ఆ తర్వాత ప్లస్ ఇంకా దాంట్లో ఈ బ్రైబ్స్ అనేవి 5 లక్షలకి ఏదో 2 లక్షలు ఎంతో వాళ్ళు అడిగారు. నేను ఇంకా నాకు లోనే లేదని చెప్పాను. ఆ విషయంగా లోన్ లేనప్పుడు ఎందుకు ఇవన్నీ చేసావు, అసలు నీకు శాంక్షన్ చేయడం కోసం ఈ వర్కులు చేయడం కోసం అసలు ఎంతమంది ఆఫీసర్లు ఎన్ని గంటలు పని చేశారో నీకు తెలుసా? మేమేదో మాకు డబ్బులు వస్తాను, మేము పగలు రాత్రి కష్టపడి ఇంత నీకు ఈ పేపర్ వర్కులు అన్నీ చేసి పెడితే చివరికి లోన్ రాలేదని చెప్తావేంటి అని అన్నారు. అంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతుందంటే నీ దగ్గర డబ్బులు ఉంటే ముందు డబ్బులు పెట్టుకుంటే ఆ తర్వాత నీకు గవర్నమెంట్ నుంచి వస్తుంది. అంటే ఇక్కడ ఒక సామాన్య మానవుడికి వచ్చేది ఏమీ ఉండదు. ఇక్కడ ఆ సబ్సిడీ అనేది ఎవరికి వెళ్తుంది అని అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బులు ఆల్రెడీ పెట్టుకొని బ్యాంకులో ఏదో ఒక కొలెటర్ లాంటి ఏ ఆస్తులో తాకట్టు పెట్టి బ్యాంకు లోన్ తీసుకొని ముందు ఇండస్ట్రీ మొదలెడితే ఆ తర్వాత సబ్సిడీకి అప్లై చేసుకుంటే ఆ సబ్సిడీ వచ్చి ఈ లోన్కి అది అడ్జస్ట్ అవుతుంది, అంతే తప్ప మనకి డైరెక్ట్గా ఇచ్చేది. ఇంకా పవర్ సబ్సిడీ, ఆ పవర్ సబ్సిడీ కోసం తిరిగే బదులు అది వచ్చే పవర్ తీసుకునే బదులు మనం దానికోసం అంతకన్నా ఎక్కువే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి స్థితిలోనే మన సామాన్య మానవుడు ఎలా పెరుగుతాడు అంటే ఇక్కడ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ రిచ్ పీపుల్కి ఆ సబ్సిడీలు వెళ్తున్నాయి. యాక్చువల్గా చిన్న చిన్న వాళ్ళకి ఈ సబ్సిడీలు వెళ్తున్నాయి అనేది నాకు తెలిసి చాలా అరుదు. ఇవేంటంటే మ్యానిపులేషన్ చేసుకునే వాళ్ళకి వెళ్తాయి తప్ప నిజాయితీగా బిజినెస్ చేద్దాం అనుకునే వాడికి ఈ రాయితీలు అనేవి రావు.